Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం స్థానిక కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు పర్వత సురేష్ చేతుల మీదుగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను విద్యార్థినిలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి ప్రతి రంగాన్ని, వ్యవస్థలను పునర్నిర్మాణం చేస్తూ అభివృద్ధి, సంక్షేమమే తమ అంతిమ లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. పార్టీ ఇచ్చిన హామీ సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం ద్వారా ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు మేలు జరిగిందని, ప్రతి విద్యార్థి తల్లిని గౌరవించాలి అనే ఆలోచనతోనే అమ్మ ఒడి నుండి తల్లికి వందనం అనే పేరు మార్చడం జరిగిందని అన్నారు. శంఖవరంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంపై ప్రత్యేక దృష్టి సాధించి అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే సత్యప్రభ హామీ ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ఉప సర్పంచ్ చింతనీడి కుమార్, శంఖవరం పంచాయతీ కార్యదర్శి బి. అప్పలరాజు, టిడిపి నేతలు బొర్రా లచ్చబాబు, బొర్రా వరప్రసాద్, రౌతు శ్రీను, KGBV principal B. Balamani Kumari, KGBV సిబ్బంది, భారీ సంఖ్యలో విద్యార్థినిలు తదితరులు పాల్గొన్నారు.
అర్థమైందా? ఇవాళ మంచి ఇన్స్టిట్యూషన్స్ మన శంఖవరం గ్రామంలో ఉన్న ఎక్కడా లేవు. అక్కడ హంసవరంలో మోడల్ స్కూల్ ఉంది, కేజీబీ ఎక్కడా లేదు. నేను ఏదో వెళ్తా ఉంటే, తిరుపతి వెళ్తా ఉంటే అక్కడ ఎక్కడో చూశాను. అటువంటి సంస్థను మనకి ఇక్కడ వచ్చింది. మీరు చదువుకుంటున్నారు. చక్కటి విద్యావ్యవస్థ ఉంది. ప్రిన్సిపల్ గారు, టీచర్స్ చాలా చక్కగా చెప్తున్నారు. ప్రతిదీ బాధ్యత తీసుకున్నారు. మోరేవర్ నేను ఇంకోటి చెప్తున్నా, మీ పేరెంట్స్ కూడా చెప్పండి, ఇది రాజకీయాలు మాట్లాడేది కాదు, మాకులాంటి వాళ్ళు గేటు దాటి వచ్చే వ్యవస్థ కాదు. మొన్న ఎవరో పేరెంట్ గొడవ చేశారు. సమస్య ఉంటే మాట్లాడుకోవాలి. మీకోసం ఒక దెబ్బ కొట్టినా, ఒక మాట అన్నా ఎవరి కోసం అది? తారాగాని నిధి మీకు అందిస్తున్నారు. కాబట్టి మీరు వద్దనుకుంటే తీసి తీసుకెళ్ళిపోండి. ఎందుకు పెట్టాం? తల్లిని గౌరవించాలి మనం. తల్లికి వందనం. తల్లి తర్వాత పదం ఏంటి? ఇది తల్లికి వందనం అనేది సంస్కారవంతమైన పదం. అర్థమైందా? కాబట్టి మీరు తల్లిని గౌరవించండి ఫస్ట్. అర్థమైందా? తర్వాత తండ్రి, తర్వాత మీ చదువు. మీరు చదువుకోకపోయినా పర్లేదు, సంస్కారం మాత్రం ఉండాలి. సంస్కారవంతుడు ఎక్కడైనా ఏ స్థాయిలో చదువు ఉన్నా లేకపోయినా అభివృద్ధిలోకి వస్తాడు. బాగా చదువుకోండి, మంచి పేరు తేండి. మీకు ఏ ఫెసిలిటీస్ కావాల్సిన, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను చాలా చిన్నోడిని, నా ఓపిక తగ్గట్టు చదువు విషయం, ఆరోగ్య విషయం మీకు ఒకటే నేను భరోసా ఇస్తున్నా. నేను 25 సంవత్సరాలు రాజకీయాల్లో తిరిగాను, ఎంతమందికి ఎన్నో చేశాను, నాకేం సంతృప్తి వల్ల. నేను అధికారం కోల్పోయిన తర్వాత నా దగ్గర హాస్పిటల్ పని వస్తే నేను హాస్పిటల్ పోయి బెడ్ మీద కూర్చుని వైద్యం చేయించాను. ఇవాళ నాకు వాళ్ళు దండం పెడుతుంటే నేను ప్రాణదాతగా భావిస్తున్నాను. ఆ పుణ్యం నాకు కాసింది. మీలో మీ తల్లిదండ్రుల్లో ఎవరు ఆపరేషన్.
నా ఓపిక తగ్గట్టు పని చేసి పెడతాను. ఎందుకంటే వెల్త్ ఒకటే కాదు, హెల్త్ కూడా ముఖ్యం. డబ్బుంటే మాత్రం కరోనాలో ఎన్నో కుటుంబాలు గాల్లో కలిసిపోయాయి. అర్థమైందా? హెల్త్ కూడా ముఖ్యమే. మీకు హెల్త్ పరంగా కానీ బయట ఏ పనున్నా సరే నేను ప్రయత్నం అయితే చేస్తాను, 100% చేస్తాను మాత్రం చెప్పలేను. అర్థమైందా? ఎందుకంటే మీరు మా స్కూల్లో చదువుకున్న పిల్లలు. స్పీచ్ కోసమో టైం పాస్ కోసమో నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా గుర్తెరగండి. మీరు నాకు ఇవాళ నాకు అనిపిస్తూ ఉంది, మీరు కూర్చున్న పిల్లలు చాలామంది భవిష్యత్తులో ఈ శంఖవరం చరిత్ర, ఈ మండలం చరిత్ర, నియోజకవర్గం చరిత్ర, జిల్లా చరిత్రను రాయగలటువంటి అవకాశాలు మీ దగ్గర ఉన్నాయని నాకు నమ్ముతున్నాను. కదా ఇంటికి వెళ్ళాక ఎంతమంది సెల్ ఎక్కువసేపు చూస్తున్నారు చెప్పండి? నిజాయితీగా చేతులు ఎత్తండి. చూస్తున్నారు. అయ్యో అమ్మాయి కరెక్ట్. లేమ్మా పైకి లేమ్మా.